నిన్న గుంతకల్ పట్టణంలో జరిగిన సామాజిక సాధికార యాత్రకు గుంతకల్ నియోజకవర్గ స్థాయి నుండి, మండలాల నుంచి, పల్లెల నుంచి, పట్టణం నుంచి విశేషంగా తరలివచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసేందుకు కృషి చేసిన ప్రతి నాయకునికి, ప్రతి సోదరునికి, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. మీరందరూ కూడా నిన్న ఆ కార్యక్రమంలో మా పైన చూపించిన అభిమానానికి నేను ఎప్పుడు కూడా మీకు కుటుంబంలో ఒక వ్యక్తిగా ఉంటూ నా సహకారాన్ని ఎల్లవేళలా మీకు అందిస్తూ, ఎటువంటి సమస్య వచ్చినా నేను ముందుండి మీకు తోడుగా ఉంటూ మీ సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు అడుగులు వేస్తానని మీ అందరికీ కూడా గట్టిగా హామీ ఇస్తూ, నిన్న మీరు చూపించిన ఆదరాభిమానాలకు నిజంగా ఏ విధంగా నేను మాటల్లో చెప్పలేకపోతా ఉన్నాను. నిజంగా అది చాలా సంతోషాన్ని ఇచ్చింది నాకు. మరి ఎప్పుడు కూడా మీరు చూపించే అభిమానాన్ని నేను మరవను, మరవబోను. నా రాజకీయ ప్రస్థానం సాగినన్ని రోజులు కూడా మీకు నా యొక్క సహాయ సహకారాలతో పాటు నా సేవలు అందిస్తానని కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you.